హాయ్ హలో అండి, welcome back to Bannu Tinnu channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ చెట్టు వచ్చేసి ఫెనల్ ట్రీ అండి. ఫెనల్ ట్రీ అంటే ఏంటో అని ఆలోచనలో పడ్డారా? ఫెనల్ ట్రీ అంటే ఏంటో కాదండి, సోంపు చెట్టు. ఇది మా ఇంట్లో చాలా రోజులుగా పెరుగుతుంది. ఏంటా అని అబ్జర్వ్ చేయగా చేయగా కొన్ని రోజుల తర్వాత తెలిసింది ఇది సోంపు చెట్టు అని. ఇది హెవీ మీల్స్, నాన్ వెజ్ తిన్నప్పుడు మౌత్ ఫ్రెష్ అండ్ డైజెషన్ కోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు ఆకులు, ఫ్లవర్స్ తినవచ్చు, మౌత్ చాలా ఫ్రెష్నెస్ అనిపిస్తుంది. ఈ ఫెనల్ ట్రీ నేనైతే ఫస్ట్ టైం అండి చూడడం. మీరు ఎప్పుడైనా చూసారా? మీరు ఫస్ట్ టైం చూసారా? ఎప్పుడైనా చూసారా? నాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్ అండి. కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ గార్డెన్లో మాత్రం ఇలాంటి మొక్క మొలిస్తే మాత్రం ఈ మొక్క ఏంటో గ్రాసా అనేసి తీసివేయకండి. దీని పెద్ద అయ్యేదాకా ఉంచండి, తర్వాత మీకే అర్థమవుతుంది ఇది ఫెనల్ ట్రీ అనేసి. చూడండి, అసలు ఫెనల్ ట్రీ అనేది ఎంత అంటే ఎంత చూడడానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. వీటి యొక్క ఫ్లవర్స్ అయితే ఎల్లో కలర్లో ఉంటాయండి. చూడండి, వీటి యొక్క ఫ్లవర్స్ చూడడానికి అయితే ఆకర్షణీయంగా ఉన్నాయండి. ఇక్కడ చూసినట్టయితే సోంపు అనేది మనకి వచ్చేసిందండి. చూసేయండి, గ్రీన్ కలర్లో సీడ్స్. ఇవి అయితే తినడానికి చాలా స్వీట్గా ఉన్నాయండి. చూడండి, ఇవి డ్రై అవుతే మనము బయట తీసుకునే సోంపు లాగానే ఉండిద్దండి. మన ఇంట్లో పెంచుకున్నవి కాబట్టి ఎలాంటి కెమికల్స్ లేకుండా ఉంటాయండి. మా ఇంట్లో అయితే ఒక్క మొక్కే ఉందండి. ఈ మొక్క అయితే చూడ్డానికి గ్రాస్ లాగానే ఉండిద్దండి. నేను కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు గ్రాస్ ఉంది కదా తీసేద్దాం అనుకున్నాను. బట్ తర్వాత అసలు వెరైటీగా అనిపించేసరికి కొంచెం పెద్ద అయ్యాక చూశాను. వాటి సీడ్స్ చూశాక అర్థమైంది ఇది ఫెనల్ ట్రీ అనేసి.
వీటి సీడ్స్ మాత్రం స్వీట్గా ఉన్నాయండి. ఇక్కడైతే మా పాప చూడండి, కింద కొన్ని సీడ్స్ ఉంటే అవి తెంచుకొని తినేస్తుంది. ఫ్లవర్స్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. ఇక్కడైతే మా సారు సోంపు అనేది కట్ చేస్తున్నాడండి. ఇవి ఎండకు బాగా డ్రై అయితే తర్వాత మనం తినేయొచ్చండి. ఇలా కూడా తినొచ్చు, కానీ డ్రై అయితే ఇంకా బాగుంటాయండి. మా పాప అయితే బౌల్ పట్టుకొని ఎప్పుడెప్పుడు మా డాడీ కట్ చేసి ఇందులో వేస్తాడా, నేను తినేద్దామని వెయిట్ చేస్తుంది. చూడండి వాటి యొక్క సీడ్స్. అసలు ఈ మొక్క భలే అద్భుతంగా అనిపించింది.